ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఏ విధంగా ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ దౌర్జన్యాన్ని, భావజాల దౌర్జన్యాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏంటి మనకున్న సాధనం, సూటిగా ఆ దౌర్జన్య సంస్కృతిని, ఆ ఆధిపత్య సంస్కృతిని ఎదుర్కోవడానికి మనకున్న ఆయుధాలు ఏంటి అని అనుకున్నప్పుడు ఇటీవల కాలంలో ముందుకొస్తున్న సంఘ సంస్కర్తలు, వాళ్ళ భావజాలం, అంబేద్కర్ దృక్పథం దగ్గర నుంచి ఈ దేశంలో ప్రతి సంఘ సంస్కర్త ఈ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో, బీజేపీ ఆర్ఎస్ఎస్ హిందూ మతం అని చెప్తున్నారో, ఆ హిందూ మతానికి వ్యతిరేకంగా ప్రతి సంఘ సంస్కర్త యుద్ధం చేసిన వాళ్ళే. అదే హిందువులు, వాళ్ళంతా కూడా హిందువులే. అదే హిందూ మతం మీద వ్యతిరేకంగా, హిందూ మతానికి వ్యతిరేకంగా, హిందూ మతంలో ఉన్నటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా, హిందూ మతంలో ఉన్నటువంటి అమానవీయ సంస్కృతికి వ్యతిరేకంగా ప్రయత్నం చేసిన ప్రతి సంఘ సంస్కర్త కూడా ఈరోజు బీజేపీ చెప్తున్న హిందూ మత భావజాలాన్ని వ్యతిరేకిస్తారు ఖచ్చితంగా. వారిలో అత్యంత గాఢంగా, అత్యంత తీవ్రంగా ప్రభావితం చేసిన వాళ్ళు సంఘ సంస్కర్తలు. ముఖ్యంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కన్నా కూడా అందరూ కూడా అంగీకరించే అంశం, కేరళలో ఒక సాంఘిక చైతన్యం కానీ, ఒక సాంఘిక భావజాలం కానీ, సాంఘిక అసమానతల తీవ్రత కానీ ఇతర రాష్ట్రాలతో పోల్చుకున్నప్పుడు చాలా తక్కువగా ఉంటుంది. అయితే అక్కడ కుల వ్యవస్థ ఇప్పటికీ లేదని కానీ, దాని యొక్క వివక్ష లేదని కానీ, ఆ అసమానతలు లేవని కానీ మనం అనలేము. కానీ ఇప్పటికి కూడా అక్కడ కూడా బీజేపీ తన యొక్క అడుగుపెట్టి అక్కడ కూడా ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కలుషితం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి ప్రగతిశీల భావజాలాన్ని నిర్మూలించడానికి తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉంది. ఇప్పటికి కూడా మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ లాంటి వాటిలోకి స్త్రీలు అడుగుపెట్టడానికి ఇంకా వాతావరణం ఏర్పడలేదు. ఇది ఈవెన్ కేరళ రాష్ట్రం అంత ప్రగతిశీలంగా ఉంది, అంత సాంఘిక చైతన్యం ఉంది అని అనుకుంటున్న చోట కూడా ఇప్పటికీ కూడా ఇంత పట్టు ఉంది. ఈ వ్యవస్థాగతంగా స్థిరపడిపోయినటువంటి ఈ యొక్క సాంప్రదాయ ఛాందస ఆధిపత్య భావజాల యొక్క ప్రభావం ఒక యంత్రాంగంగా, ఒక వ్యవస్థీకృతం అయిపోయి ఉండటం వల్ల ఇప్పటికీ సాధ్యం కానిటువంటి పరిస్థితి అక్కడ నెలకొని ఉన్నప్పటికీ కూడా దేశం మొత్తం మీద పోల్చినప్పుడు కేరళ రాష్ట్రంలో ఆ సాంఘిక చైతన్యం యొక్క ముందు ముందు ఉండటం అనేది మనం గమనించవచ్చు. దానికి కారణం ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇద్దరు వ్యక్తులు, నారాయణ గురు, అయ్యంకాళి గారు. నారాయణ గురు గారు చాలా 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 విలక్షణమైనటువంటి, చాలా విశిష్టమైనటువంటి పాత్ర. ఒక వ్యక్తిగా తన సత్యాన్వేషణ జీవితాన్ని ప్రారంభించి ఒక సంచారిగా మొత్తం కేరళ రాష్ట్రం, దక్షిణాది రాష్ట్రాలన్నీ తిరిగి చాలా సత్యాన్వేషణ చేసి ఆయన ఒక చోట ఆగారు. ఆయన వేదాలు అధ్యయనం చేశారు. అన్నీ ఒక ఈ ఏదైతే హిందూ మతం యొక్క ప్రాబల్యం ఏదైతే ఉందో, హిందూ మతం గురించి వేదాలు, దర్శనాలు, వ్యాఖ్యానాలు అన్నింటినీ కూడా ఆయన అధ్యయనం చేసి ఆయన ఒక భిన్నమైనటువంటి ఒక ఆధ్యాత్మిక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకున్నారని అనిపిస్తుంది. ఆయన గురించి, ఆయన జీవితం గురించి తెలుసుకుంటున్నప్పుడు చాలా విభిన్నంగా ఈ యొక్క ఆధ్యాత్మిక భావజాలాన్ని ఆయన స్వీకరించారు. స్వీకరించి అసలు ఈ ఆధ్యాత్మిక కోణంలో కూడా ఈ సాంఘిక వివక్షతకి మార్గము, పరిష్కారము ఇక్కడే ఉన్నాయని చెప్పేసి ఆయన భావించినట్టు అనిపించింది నాకైతే. ఆయన అవిపురం అనే ఒక గ్రామంలో ఆయనకు ఒక నివాసం ఏర్పరచుకుని అక్కడ చాలా సంచలనాత్మకమైనటువంటి ఒక నిర్ణయం చేశాడు. ఆయన ఈ హిందూ భావజాన్ని ఎక్కడ దెబ్బకొట్టాలి, ఈ హిందూ మత ప్రాబల్యం, ముఖ్యంగా బ్రాహ్మణ ప్రాబల్యం, బ్రాహ్మణ భావజాల ప్రాబల్యాన్ని ఎలా దెబ్బకొట్టాలనుకున్నప్పుడు ఇప్పటికి కూడా మనకి అది ప్రాసంగికత. ఆయన ఆలోచన ఇప్పటికి కూడా మనకి చాలా గొప్ప ఆయుధంగా పనికొస్తుంది. ఇప్పుడు ఎంత ఆధునిక నాగరికత అభివృద్ధి చెందిన, అక్షరాస్యత అభివృద్ధి చెందిన క్రమంలో మనం అలాంటి ఆయుధాన్ని మనం బాగా ఉపయోగించగలిగితే నిజంగా ఆయుధం ఇప్పుడు కూడా మనకు ప్రాసంగికతే. అది ఆయన చేసింది ఒక శివలింగాన్ని ఆయన స్వయంగా ఆయన ప్రతిష్ఠించాడు అక్కడ ఆ ఊర్లో. అది మామూలు విషయం కాదు. ఆ రోజు 1856 ఆ ప్రాంతంలో, 19వ శతాబ్దం మధ్య భాగంలో ఆయన ఆ టైంకి అప్పటికి ఇంకా విపరీతమైన పట్టు ఉన్నటువంటి క్రమం ఆ టైంకి అక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించడం అంటే అది ఎందుకు విశిష్టత అయింది, ఎందుకు విలక్షణంగా ఉంది, ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడాన్ని మనం ఎందుకు ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే వెంటనే బ్రాహ్మణ సమాజం తిరగబడింది. ఆయన దగ్గరికి వచ్చి నువ్వు ప్రతిష్ఠించడానికి వీల్లేదు, నువ్వు ఒక ఈలవ కులానికి చెందినటువంటి వెనకబడిన దిగువ కులానికి చెందిన వాడిగా నీకు అర్హత లేదు, కేవలం బ్రాహ్మణులకు మాత్రమే ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించే అర్హత ఉంటుంది అని చెప్పేసి వాడు అడిగినప్పుడు, ఇతను మీ బ్రాహ్మణ దేవుడు కాదు, ఇతను మా ఈలవ కులానికి చెందినటువంటి శివుడు, మా దేవుడు, మీకు సంబంధం లేదని చెప్పేటప్పటికి వాళ్ళు ఏం సమాధానం చెప్పాలో తెలియక వెనకబడినటువంటి పరిస్థితి. అది ఒక్కటి ఆ ఈలవ కులానికి చెందినటువంటి కేరళ సమాజం మొత్తాన్ని ఒక్కసారిగా కదిలించింది. అక్కడ నారాయణ గురువుతోటి అప్పుడు కనెక్ట్ అయ్యారు చాలామంది. కేరళ సమాజంలో 26% సుమారుగా ఈ ఈలవ కులానికి చెందినటువంటి జనాభా ఉంటారు. డైరెక్ట్గా ఈలవ కులానికి చెందినటువంటి వ్యక్తి కావడంతో నారాయణ గురు చాలా చాలా తెలివిగా ఘర్షణ పడకుండా తను చాలా దృఢంగా ఆ యొక్క సమాధానం చెప్పేటప్పటికి అది ఆ ప్రజల్ని కదిలించింది. అప్పటి నుంచి ఆయన ప్రస్థానం, ఆయన మొత్తం 2-3 అంశాల మీద తీవ్రంగా పనిచేశాడు. తర్వాత ఆ యొక్క విగ్రహాలు భిన్నంగా స్థాపించడమే కాకుండా అటువంటి టెంపుల్స్ని, కొన్ని టెంపుల్స్ని స్టార్ట్ చేయడం, ఈ బ్రాహ్మణులు కాకుండా బ్రాహ్మణుల ప్రాబల్యం లేకుండా దేవాలయాల్ని సుమారుగా ఒక 60 దేవాలయాల్ని కేరళ రాష్ట్రం అంతటా కూడా ఆయన స్థాపించారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ కూడా బ్రాహ్మణ పూజారులు ఉండరు. ఈయన వేదాలు అధ్యయనం చేశారు, ఈ పద్ధతులు ఏవైతే ఉంటాయో హిందూ మతాచారాల పద్ధతులు అవన్నీ కూడా ఆయన భిన్నంగా ఈ యొక్క బీసీ కులాలకి, ఎస్సీ కులాలకి, మిగతా కులాలకి అర్చకులుగా వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి ఆ గుడుల్లో వాళ్ళని నియమించడం ప్రారంభించారు. అక్కడ ఎవరికి ఏ కులానికి కూడా అభ్యంతరం ఉండదు, అన్ని కులాల వాళ్ళు కూడా వచ్చి ఆ దేవాలయాల్లో ప్రార్థన చేసుకోవచ్చు, ఆధ్యాత్మిక సాధన చేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తం ఈ వెనుకబడిన కులాలని, బ్రాహ్మణేతర కులాలన్నింటినీ కూడా కలిపి అక్కడ ఒక వాతావరణం ఏర్పాటు చేయడానికి ఆయన తన స్థాపించినటువంటి ఆ యొక్క ఆశ్రమాల లాంటి టెంపుల్స్లో ప్రయత్నం చేశారు. అయితే ఆయన పేరుకి ఆధ్యాత్మిక అన్వేషణలాగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఆయన చేసిన కృషి అంతా కూడా ఒక సాంఘిక మార్పు కోసం చేస్తున్న కృషిగానే కనిపిస్తుంది. ఈ దేవాలయాల ప్రతిష్టాపన తర్వాత ఆయన దేవాలయాలను కేవలం ఆధ్యాత్మిక సాధనకి, కేవలం సత్యాన్వేషణకి పరిమితం చేయడం కాకుండా ఈ మార్పు రావాలంటే ఆయన అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశం అందరూ గమనించినట్టుగా, అందరూ ఇచ్చినట్టుగా విద్యకి ఆయన విపరీతమైన ప్రాధాన్యత ఇచ్చారు. విద్య ఆయన ఏది చెప్తే అది దాన్ని ఆచరించి ఆ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి తీవ్రంగా ప్రయత్నం చేశారు. ఆయన ఆ టెంపుల్స్ని ఇప్పుడు మనం చాలా చూస్తుంటాం, విద్యా సంస్థలు, ట్రస్టులు అనేక కార్యక్రమాలు చేస్తుంటాయి. ఆయన విద్యాలయాలు, ఆ గుడులను విద్యాలయాలు, హస్తకళల అభివృద్ధికి, పరిశ్రమలకి ట్రైనింగ్, శిక్షణ ఇవ్వడానికి అనేక రకాలుగా ఉపయోగించారు ఆయన ఆ దేవాలయాల్ని. అందుకనే ఈ ఆధునిక కేరళ మీద అత్యంత ప్రభావితం చేయగలిగారు ఆయన. కేవలం జీవనోపాధికి, విద్యకి, పరిశోధనలకి అన్నిటికీ కూడా మూలమైంది ఆ యొక్క ప్రయత్నం నారాయణ గురు గారు చేసింది. అలాగే నారాయణ గురు గారు మనందరికీ తెలుసు, కేరళలో చాలా తీవ్రంగా ఉండేది ఈ అంటరానితనం అనేది. వైకోం సత్యాగ్రహం అనేది అందరికీ తెలిసి ఉండొచ్చు. చాలా పెద్ద పోరాటం కేరళలో. ఆ వైకోం పోరాటంలో ఆ వైకోం దేవాలయం, ఎక్కడైనా సరే దేవాలయం ఉన్న చోట ఇన్ని అడుగుల దూరంలో ఈ కులం ఉండాలి, ఇన్ని అడుగుల దూరంలో ఈ కులం ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ ఉండేవి. అంత తీవ్రమైనటువంటి అంటరానితనం ఉండేది అక్కడ. అది అయ్యంకాళి వీళ్ళంతా కూడా ఈ ప్రభావం వల్ల పెద్ద పోరాటం జరిగింది, దాంట్లో విజయం సాధించగలిగారు. దాని అంతటికీ కూడా కారణం నారాయణ గురు వారి బోధనలే. అలాగే నారాయణ గురు 1926 ఆ ప్రాంతంలో, 20 ఆ ప్రాంతంలో నారాయణ గురు గారిని గాంధీజీ గారు కలిశారు. దక్షిణాఫ్రికాలో గాంధీ గారు ఆ ఉద్యమం అయిపోయిన తర్వాత తిరిగి భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాటం చేయాలి, స్వాతంత్ర పోరాటంలో భాగం కావాలని చెప్పేసి గాంధీ గారు భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత ఆయన గాంధీ గారి గురువు గోపాలకృష్ణ గోఖలే గారు మొత్తం దేశం అంతా తిరగమని పంపించారు ముందు గాంధీ గారిని. గాంధీ గారు మొత్తం దేశం అంతా తిరుగుతూ అనేక మందిని కలిసి అనేక రకాలుగా సంప్రదింపులు జరుపుతున్న క్రమంలో నారాయణ గురు గారిని కూడా వెళ్ళి కలిశారు. ఆ ప్రభావం, నారాయణ గురు గారిని కలిసిన ప్రభావం గాంధీ గారిలో ఉంటుంది. తర్వాత హరిజనోద్యమం ఏదైతే కార్యక్రమం ఉందో అది తీసుకోవడానికి కారణం నారాయణ గురు గారి ప్రభావం గాంధీ గారి మీద ఉంది.
తక్షణ సమస్యలు ఏవైతే ప్రజల్ని కదిలించగల సమస్యల్ని గాంధీ గారు నారాయణ గురు గారి దగ్గర నుంచి నేర్చుకున్నారు. ఈ విధంగా నారాయణ గురు గారి ప్రభావం దేశవ్యాప్తంగా కూడా గాంధీ గారి రూపంలో కూడా మనం చూస్తాం. అయితే ఈరోజు ప్రాసంగికత నారాయణ గురు గారు, అలాగే అయ్యంకాళి గారు, ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఆ యొక్క హిందూ ప్రాబల్యాన్ని తగ్గించాలంటే నిజంగా ఈ కార్యక్రమాలు నారాయణ గురు గారి, అయ్యంకాళి గారి యొక్క భావాలు, భావజాలం వీరిని మనం తీవ్రంగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు నిజంగా డిఫెన్స్లో ఉన్నారు, మనలాంటి వాళ్ళందరూ కూడా డిఫెన్స్లో ఉన్నాము. వాళ్ళ యొక్క ఆధిపత్యం అనేది బాగా ఉంది. ఇప్పుడు మనలాంటి వాళ్ళందరం కూడా సారూప్య భావజాలంతో ఉన్న వాళ్ళంతా కూడా చాలా గట్టిగా కలిసికట్టుగా మనం పనిచేస్తేనే అంతో ఇంత నిలబడగలిగే పరిస్థితి ఉంటుంది. దానికి మనందరికీ కూడా వారధిలాగా పనిచేసేవాళ్ళు ఈ నారాయణ గురువు కానీ అయ్యంకాళి గారు కానీ ఇలాంటి వాళ్ళ గురించి మనం ప్రచారం చేయాలి. అలాగే ఈ యొక్క వీరి జీవిత చరిత్రలు, వీరి భావాలు, వీరి సమాజం మీద కలిగించిన ప్రభావాలు ఇవన్నింటినీ కూడా మనం పాఠ్యాంశాల్లో తీసుకెళ్లేలాగా కూడా తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఈ ఎంతగా మనం ప్రచారం చేస్తే ఈరోజు మన తక్షణ కార్యక్రమం ఇటువంటి భావజాలాన్ని మనం ఎంత తీవ్రంగా తీసుకెళ్ళగలిగితే అంత ఇదిగా మనం ఈ యొక్క ప్రాబల్య సంస్కృతికి, ఆధిపత్య సంస్కృతికి అడ్డుగా కొంతైనా కూడా మనం ఎదుర్కోగల శక్తి మనకి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఇస్తారని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. ఈ మంచి అవకాశాన్ని నాకు కలిగించినందుకు సోనీ బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thanks అన్న, చక్కగా చెప్పారు నారాయణ గురించి. ఇప్పుడు ఆధ్యాత్మిక వేత్తలు అంటే ఎలాగ ఉంటున్నారో మనకు తెలుసు. ఆ మందిరాల్లో వాళ్ళు చేసే ఎటువంటి పరిస్థితులకు వెళ్తుందో. ఆధ్యాత్మికవేత్తలే ఆధ్యాత్మిక తత్వవేత్తలు కూడా అవుతున్నారు. ఏం తెలియకపోయినా కానీ వాళ్ళు తత్వవేత్తలే. అంటే తత్వవేత్తలు ఒక 100 సంవత్సరాలకి దారి చూపించే వాళ్ళని ఫిలాసఫర్స్ అంటారు. కానీ మన దేశంలో ఏమీ తెలియకుండా బూడిద మొహం మీద చెప్తే వాడు తత్వవేత్త, వాడు ఫిలాసఫరే. నేను చాలాసార్లు చెప్తున్నా, ఇప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఫిలాసఫర్గా ఒప్పుకోవట్లేదు, తత్వవేత్తగా ఒప్పుకోవట్లే. ఎక్కడో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు మాత్రం మనోళ్ళు భుజానికి ఎత్తుకొని మోస్తా ఉంటారు బుర్రలో. జిడ్డు కృష్ణమూర్తిని కూడా తత్వవేత్త అన్నారు. నేను చదివా. రేపు సెప్టెంబర్ 5 వస్తుంది. ఈ సెప్టెంబర్ 5 ఆయన కూడా ఏం చేసి నాకు అర్థం కాదు. అంటే ఎవడు అధికారంలో ఉంటే వాడిని హైలైట్ చేసుకోవడం, అంటే వాస్తవాలను కప్పిపెట్టడం. వాస్తవానికి ఇది ఇప్పుడు వజ్రం అది ఎంత భూమిలో ఉన్నా పైకి వస్తానే ఉంటుంది మెరుక్కుంటా. అలాంటి మెరుకులు మన అయ్యంకాళి కానీ, నారాయణ గురు కానీ, పండిత్ అయోధ్యాస్ కానీ, ప్రొఫెసర్ లక్ష్మీ నరసు, బాబాసాహెబ్ అంబేద్కర్ని ఇన్స్పిరేషన్ చేసిన ఆయన, బౌద్ధ పండితుడు ఆయన, ఎవరికీ తెలియదు. అయితే నేను ఈ విషయంలో కొద్దిగా ఒక గ్రేట్గా ఫీల్ అవుతా. ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతులు వర్ధంతులు చేస్తారో వాళ్ళకి పేరు తెలియకపోయినా ఈ ముఖాలు తెలుసు. ఎందుకంటే బ్యానర్ మీద మనం మహనీయులు వేస్తాం. బుద్ధుడి దగ్గర నుంచి కాన్షీరామ్ వరకు ఉంటాయి మొత్తం. బుద్ధుడు, సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే, నారాయణ గురు, కబీర్, ఛత్రపతి సాహు మహారాజ్, కాన్షీరామ్, చాకలి ఐలమ్మ, ఇట్లా అంబేద్కర్ జయంతి వర్ధంతులు చేస్తే మా పేటలో ఉన్న వాళ్ళకి, గూడెంలో అందరూ తెలిసింది. కానీ చాలామంది పిహెచ్డి చేసిన వాళ్ళకి, ఎంఫిల్ చేసిన వాళ్ళకి, యూనివర్సిటీ ప్రొఫెసర్లకు కూడా వీళ్ళ మొహాలు తెలియదు, పేర్లు తెలియదు. అందుకే ఇలాంటి సభల ద్వారా కనీసం మీకు అక్షర జ్ఞానం అనేది వాళ్ళు అనుకుంటున్నారు. అసలు జ్ఞానం తెలియదు. వేమన ఏం చదివాడు అంత జ్ఞానం రావడానికి? సోజర్నర్ ట్రూత్ ఏం చదివిందామా? ఒక లేడీ ఫెడరిక్ డగ్లసే ఆమెను మెచ్చుకునేవాడు ఆమె తెలివితేటలు చూసి. ఇక్కడ దళితులు ఒప్పుకోడు మనోళ్ళు, కానీ ఇతర దేశాల్లో ఉన్న నల్లోళ్ళు మాత్రం వాటేసుకుంటారు. మార్టిన్ లూథర్ కింగ్ గురించి చదువుతారు, కానీ ఇండియాలో అంబేద్కర్ గురించి చదవరు. అక్కడ జాతి వివక్షత, ఇక్కడ కుల వివక్షత. ఈ కుల వివక్షత కారణంగానే కదా ఇప్పటికే నారాయణ గురు తెలియదు, అయ్యంకాళి తెలియదు, భాగ్యరెడ్డి వర్మ తెలియదు, కుసుమ ధర్మన్న కూడా తెలియదు. కుసుమ ధర్మన్న హిందూ సమాజాన్ని మార్చేస్తున్నాడు, అసలు హిందువుల మీద మొత్తం పడిపోతున్నాడని చెప్పి చెరువులో నీళ్ళు ఇచ్చి చంపించారు ఆయనకి, గోదావరి నీళ్ళు. వాస్తవాలను కప్పెట్టుకొని అవాస్తవాలని జరుగుతున్నటువంటి రోజులు ఈ రోజు. బయటికి మాట మాట్లాడడానికి అవకాశం లేదు. ఎమ్మటనే హౌస్ అరెస్ట్. మనం ఏం చేయవసరం లేదు, సోషల్ మీడియాలో ఒక పోస్ట్. కాబట్టి ఇట్లాంటి మన మహనీయుల గురించి తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంత ఇప్పటికి కూడా చరిత్రకారుడు అని చెప్పడం దౌర్భాగ్యం అది. అంటే మనలో మరగుజ్జుతనం అనేది ఇంకా ఉంది. నారాయణ గురు సినిమా మలయాళంలో తీస్తే దాన్ని తెలుగులో కూడా తీశారు. సుమన్ అని ఇంకొక అతను హీరో, దానికి మాటలు రాసింది కలేకూరి ప్రసాద్. యూట్యూబ్లో కూడా ఉంది. ఇది నేను చెప్పేది ఏదో కలేకూరి మీద నువ్వేదో మాట్లాడతాను అనుకోమాక, చూడండి యూట్యూబ్లో ఉంది మనకది. కలేకూరి ప్రసాద్ మాటలు రాశాడు. నేను మొన్నంతా చూసా ఆ సినిమా. నాకు భాష రాకపోయినా భావం అర్థమైంది కాబట్టి మనం చూస్తాం. తీరా ఇంటర్వ్యూ చూస్తే కలేకూరి ప్రసాద్ అని మాటలని, శ్రీమణి ఏమో మ్యూజిక్ అని మనకు తెలియదు. దళిత కిరణాలు అని చెప్పేసి కలేకూరి ప్రసాద్ రెండు రెండు పేజీలు వేశాడు. బుద్ధుడు, నారాయణ గురు, సాహు, ఛత్రపతి మహారాజు, కబీర్ ఇట్లా. అయ్యంకాళి దగ్గరికి ఠాగూరు గాంధీ వెళ్ళాడు, ఇక్కడ కుసుమ ధర్మన్న దగ్గరికి గాంధీ వచ్చాడు.
అంటే మన చరిత్రని మనం మర్చిపోతున్నాం అనే ఉద్దేశంతోనే నేను ఇది చెప్తున్నాను. అంటే ఎవరు ఫిలాసఫరు ఎవరు ఫిలాసఫర్ కాదు. అధ్యక్షుడు ఎక్కువ మాట్లాడకూడదు. ఇప్పుడు చల్లపల్లి స్వరూపారాణి గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు తంగిరాల సౌర్య గారు, మన సోక్రటీస్, అలాగే వేదికపై ఉన్న శాంతిశ్రీ గారు, వరప్రసాద్ గారు, మల్లవరపు ప్రభాకర్ గారు, వేదిక ముందున్నటువంటి.